అందరికీ నమస్కారం. ద్వాదశ రాశుల్లో మనము ఈ డిసెంబర్ నెలలో రెండవ రాశి అయిన vrushabha rasi ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాము. మనము ప్రతి నెల కూడాను ఏ రాశుల్లో ఎవరెవరికి ఎట్లా ఉంటుంది చెప్పుకుంటూ ఉన్నామో అదే విధంగా ఈ డిసెంబర్ నెలలో ఈ vrushabha rasi వారికి ఎట్లా ఉందో చూసుకుందాం. ఈ vrushabha rasi వారికి 8వ ఇంట పాపగ్రహాలు ఉండటం వలన వీరు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఒకటి అని చెప్పడానికి లేదు. వీరు వస్తువులు నష్టపోగొట్టుకోవడము, వారి వారి వృత్తుల యందు పైన అధికారులు ఎవరైతే ఉన్నారో వాటితో మాట పడటము, పక్కన వారితో పట్టింపులు ఎక్కువగా ఉండటము, మనం చేసేటువంటి వృత్తిలో మన పక్కన మనతో పనిచేస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారితో కూడా చిన్న చిన్న విభేదాల వల్ల మనము పై అధికారులతో కూడా మాటపడే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి వాహన నష్టము జరిగే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారికి కుటుంబ సౌఖ్యం కూడా తక్కువే అని చెప్పుకోవచ్చు. అంటే ఈ రాశి వారికి అన్ని రకాలుగా చూసుకున్నట్లయితే ఒక రకంగా ఈ రాశి వారు మొత్తం కూడాను డిసెంబర్లో ఒక స్థాయి దింపుకున్న వారే అవుతారు. కాబట్టి అటువంటి జాగ్రత్తలు చూసుకుంటూ, అంటే మనము ఎక్కడ స్థాయి దిగిపోతున్నాము, ఎక్కడ మనం స్థాయిని పెంచుకోవాలి, ఇటువంటి ఆలోచనలు చేసుకుంటూ గనక ముందుకు వెళ్ళగలుగుతూ ఉన్నట్లయితే తప్పకుండా ఈ రాశి వారికి కొంత మొత్తం అనుకూలంగా అని చెప్పడానికి ఎక్కడా కూడా లేదు, కొంతవరకు అనుకూలత వచ్చే అవకాశం ఎంతైనా ఉంది. అయితే ఈ vrushabha rasi వారు ప్రతి మాట కూడా పట్టింపు ఎక్కువగా ఉంటుంది. వీరికి దూకుడు స్వభావం ఎక్కువ. వీరు విదేశీ యానాలకు వెళ్ళాలన్నా ఈ యొక్క డిసెంబర్ నెల ఆగినట్లయితే కొంత మంచి జరిగే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా గృహాలు నిర్మించుకోవాలి ఇటువంటి ఆలోచన ఉన్నవారు కూడాను ఈ డిసెంబర్ నెలలో కొంత ఆచితూచి వ్యవహరించడం మంచిగా ఉంటుంది. అంతేకాకుండా ప్రతి మాట కూడాను మనకు అంటే వీళ్ళ ప్రవర్తన ఒక రకంగా ఎట్లా ఉంటుందంటే నేను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అన్న విధంగా వ్యవహరిస్తూ ఉంటారు. కాబట్టి అటువంటివి మనము జాగ్రత్త పడుతూ మన పక్కన వారు ఇచ్చినటువంటి సలహాలని కూడా తీసుకుంటూ దాంట్లో మనకి ఎంత మేరకు మనకు ఉపయోగపడుతుందో దాన్ని గ్రహించుకుంటూ, అంటే ఒక రకంగా చెప్పాలంటే ఫిల్టర్, ప్రతి వాళ్ళ మాట ఇక్కడ వీళ్ళు వినాల్సి వస్తుంది. ఎవరు ఏది చెప్పినా వీళ్ళు వినాలి తప్పదు. కానీ దాంట్లో మన వృత్తిరీత్యా కానీ మనకు అనుకూలంగా మన పరిస్థితుల రీత్యా కానీ మనకి ఏది అనుకూలమైనటువంటి మాట చూసుకొని దానికి తగ్గట్టుగా మనము ముందుకు పోవటం ఎంతైనా మంచిది. ఈ రాశి వారు ఎక్కువగా గణపతి ప్రార్థన చేయాలి. ఎందుకు అంటే ఈ రాశి వారికి అనేక రకాల ఆటంకాలు వస్తుంటాయి. ప్రతి పనిలో కూడాను ఆటంకము. గణపతి ఏం చేస్తాడు? ఆటంకాలను తీసివేస్తాడు. కాబట్టి ఆ గణపతి ప్రార్థన చేసుకుంటూ వీలైతే ప్రతిరోజు కూడా ఓం గం గణపతయే నమః అని 21 సార్లైనా సరే స్నానం చేయగానే 21 సార్లైనా అనుకుంటూ ఉండాలి. అంతేకాకుండా గణపతికి ప్రదక్షిణ నమస్కారాలు చేయాలి. గణపతికి ప్రదక్షిణ నమస్కారాలు కూడాను 21 ప్రదక్షిణాలు చేయాలి. మనం గుంజిళ్ళు తీస్తే సగమే తీస్తూ ఉంటాం, అలా కాకుండా పూర్తిగా గుంజిళ్ళు తీయాలి. అవి కూడా 21. ఏదున్నా గణపతికి మనం ఏది చేసినా 21 చేస్తే మంచిది. కానీ ఈయనకు పెట్టే గరిక విషయంలో ఈ రాశి వారు 108 గరిక పెట్టడం ఇంకా విశేషంగా ఉంటుంది. కుదరకపోతే మనకు దొరికినన్ని కనీసంగా 21. వీరు ప్రతి బుధవారము కూడాను ఉపవాసాలు ఉండడం మంచిది. ఎందుకు అంటే ఈ గణపతి వీరికి వృత్తిరీత్యా కావచ్చు, అన్ని రకాలుగా ఆటంకాలు ఉంటాయి. కాబట్టి ఈ గణపతికి సంబంధించినటువంటి ఇటువంటి ఇప్పుడు నేను చెప్పిన ప్రతి పరిహారము కూడాను చేసుకున్నట్లయితే ఆ గణపతి అనుగ్రహం వల్ల వీరు చేస్తున్నటువంటి వృత్తి వ్యాపార వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో వాటిలో నిలదొక్కునే అవకాశం ఉంటుంది. కాబట్టి వీరు ఖచ్చితంగా గణపతికి ఏది చేస్తే మంచిదో అవన్నీ కూడాను చేసి తీరవలసిందే. అంతేకాకుండా వీరు లక్ష్మీ గణపతి, గణపతిలో మనకు చాలా రకాల గణపతులు ఉన్నాయి. లక్ష్మీ గణపతి, వల్లభ గణపతి, విజయ గణపతి, ధైర్య గణపతి, ఇలా రకరకాల గణపతులు ఉన్నాయి. అందులో వీరికున్న జాతకరీత్యా లక్ష్మీ గణపతిని ఆరాధించడం ఇంకా మంచిది. అంటే అమ్మవారు స్వామివారి ఎడమ తొడ దగ్గర అమ్మవారు కూర్చొని ఉంటుంది, అలా ఉన్నది. లేదు కొన్ని చోట్ల సిద్ధి బుద్ధి సమేత గణపతి ఉంటాడు, అలా దర్శించినా మంచిది. అలాంటి గణపతి దగ్గరకు వెళ్ళినా కానీ మనకు ఫలితం మంచిగా వస్తుంది. అంటే సిద్ధి బుద్ధి సమేత మహాగణాధిపతి దేవాలయం అని అట్లా ఉంటుంది కదా, సిద్ధి బుద్ధి గణపతిని. అలాంటి దేవాలయాలకు వెళ్ళినా అవి ఏవీ లేవు అంటే ఖచ్చితంగా ప్రతి దేవాలయంలో గణపతి అయితే ఖచ్చితంగా ఉంటాడు. కాబట్టి అలా గణపతిని ఆరాధించడం వల్ల వీరు వృత్తి ఉద్యోగాలలో ఎక్కడైనా సరే కొంతవరకు నిలదొక్కుకొని ఆర్థిక సమస్యల నుంచి కొంత బయటపడే అవకాశం ఉంటుంది. వీరు ముఖ్యంగా ఇంకా చేయవలసింది ఏందయ్యా అంటే, వీరు ఏ వృత్తి అయితే చేస్తున్నారో ఆ వృత్తిలో 1కి 2 సార్లు ఆలోచించి ముందుకు వెళ్ళడం మంచిది. కొత్తగా వ్యాపారాలు ప్రారంభించాలి అనుకున్న వారికి మాత్రం ఈ డిసెంబర్ నెల అంత యోగంగా లేదు. విదేశాలకు వెళ్ళాలి అనుకున్న వారికి అంత యోగంగా లేదు. వాహనాలు కొనుక్కోవాలి అనుకున్న వారికి కూడా ఈ యొక్క డిసెంబర్ నెల ఒక్కటి ఆగి తర్వాత వాహనాలు కొనటం గురించి ఆలోచించడం ఉత్తమము. అంతేకాకుండా ఈ రాశి వారు దూకుడు స్వభావాన్ని తగ్గించుకోవాలి. ప్రతి మాట కూడాను ఎదిరించి మాట్లాడేటువంటి స్వభావం వీరికి బాగా ఉంటుంది. కాబట్టి అటువంటి స్వభావాన్ని ఈ యొక్క నెలైనా సరే తగ్గించుకుంటూ ఉన్నట్లయితే మనకి ఈ రాశివారు కొన్ని కొన్ని ఇబ్బందుల నుంచి బయటపడే, ఒక్క మాట మనం జాగ్రత్త పడగలిగితే అనేక రకాల సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాశివారు ఎట్టి పరిస్థితుల్లో కూడాను మాట తోలనాడవద్దు. ఇది ఖచ్చితంగా మీరు హెచ్చరిస్తున్నానే అనుకోవచ్చు. ఎందుకంటే అంత ఒక్క మాట పట్టింపు వల్ల అంత ప్రమాదాన్ని చోటు చేసుకునే అవకాశం ఈ రాశి వారికి డిసెంబర్లో ఉంది. కాబట్టి వీరు చాలా అత్యంత జాగరూకులై గనక నడుచుకున్నట్లయితే ఈ రాశి వారికి కొంతవరకు నిలదొక్కునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఫైనాన్స్ వ్యాపారం చేస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో, అంటే వడ్డీ వ్యాపారాలు, వడ్డీకి డబ్బులు ఇచ్చేటువంటి వారు, అటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఈ నెలలో ఎవరికి ఇస్తున్నాము చూసి అత్యంత జాగరూకులై ఇవ్వవలసి ఉంటుంది. వీరు పొరపాటున జాగరూకులు కాకుండా మనవాడేలే ఎక్కడికి పోడులే అన్న ఆలోచనతో కనుక ఒక్కసారి ఇచ్చారా అవి రావటం కష్టతరం అవుతుంది. అంటే వడ్డీ వ్యాపారం చేస్తున్నటువంటి వారు ఎట్టి పరిస్థితుల్లో కూడాను జాగ్రత్త వహించాలి. అంతేకాకుండా ఈ రాశివారు ఇనుముకు సంబంధించిన వ్యాపారాలు ఈ నెలలో అసలే మొదలు పెట్టవద్దు. ఐరన్కి సంబంధించి, ఈ గృహానికి సంబంధించి మెటీరియల్స్ ఇనుముకు సంబంధించి ఉంటాయి కదా, అటువంటివి ఎట్టి పరిస్థితుల్లో కూడా మొదలు పెట్టవద్దు. మళ్ళొకసారి చెప్తున్నాను, వీరు ఖచ్చితంగా గణపతి ప్రార్థన ఖచ్చితంగా తప్పనిసరి. గణపతికి ప్రదక్షిణ నమస్కారాలు, గుంజీళ్ళు తీయటము అన్నీ కూడాను చేస్తున్నట్లయితే తప్పకుండా ఈ రాశివారు అనుకున్న స్థాయికి వెళ్ళి వారు ఆర్థిక పరంగా కొంత నిలదొక్కుంటారు. కాబట్టి అందరూ కూడా ఈ రాశివారు గణపతి ప్రార్థన చేసుకుని సుఖంగా ఉంటారని కోరుకుంటున్నారు.